హాయ్ ఫ్రెండ్స్, మే నెలలో మా తమ్ముడు పిల్లలిద్దరికీ పంచెలు ఓణీలు ఇచ్చారు. అప్పుడు వీడియో తీసుకున్నాను, కానీ అప్పటి నుంచి కూడా నేను వీడియో చేయలేదు. ఆ పువ్వులు కోసాము మా చిన్నమ్మ మధ్యలో కూర్చుంది. వాళ్ళిద్దరు మా మేనత్తమ్మ వాళ్ళు, వాళ్ళ మమ్మీ పరమాత్మ.
ఆహా, ఆపాను అనుకున్నా కానీ రన్నింగ్ లోనే ఉంది.
Hello, testing, hello, check, check, hello.
Hello Sahitri, Sunny.
Hello, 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 hello.
ఉన్నాం ప్రభువా. నలుకుర్తి నాయన సుధాకర్ గారిని, కుసుమా గారిని ప్రేమించి ప్రభువా, ఎదిగో నా తండ్రి వారి మనవరు నాయన మనవరాలైనటువంటి పందిపాటి నాయన సాత్విక్ సాహితీని ప్రేమించి ప్రభువా, ఈ రీతిగా నూతన వస్త్రాలు ఇస్తూ ఉండగా నాయన సుధాకర్ గారిని కుసుమా గారి హస్తాలను మీరు ఆశీర్వదించండి. వస్త్రాల మీద ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దోషాన్ని మీ నామములో కొట్టివేయండి దేవస్తోత్రాలు. అయ్యా, నూతన వస్త్రాలు ధరిస్తూ ఉండగా నాయన బిడ్డలకు నూతన శక్తి, బలాన్ని, జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. విశేషంగా ఆరోగ్యాన్ని మీరు దని దయచేయండి దేవస్తోత్రాలు. ఎదిగో నాయన ఈ కార్యమంతా మీ నామాన్ని మహింకరంగా జరిగించి కృప వెంబడి కృపను దయచేసి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. రెండు వేసిన దీపించాలి మరి అప్పుడు కుర్చీలో పెట్టుకోలేదు.
వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు తెచ్చినవి పిల్లలకి ఇస్తున్నారు. అలాగే మా అమ్మ కూడా తెచ్చిన గిఫ్ట్ని మనవడికి ఇస్తుంది.
మీరు నీతిని వస్త్రముగా ధరించండి అన్నాడు ప్రియులారా. ఇంకో మాట చూద్దాం పరిశుద్ధ గ్రంథంలో నుండి, యెషయా గ్రంథం. సియోనులో దుఃఖించు వారికి, ఎంత గొప్ప సంగతి అంటే, దుఃఖించే వారికి ఏ వస్త్రం? కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు రాజా, నీ పరిశుద్ధమైనటువంటి ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వారి కృపయు పరిశుద్ధాత్మిక ఆదరణ సన్నిధి సహవాసము చేరిన కూడిన మనకు విశేషముగా చిన్నబిడ్డలు నాయన సాత్విక సాహితీకి, అలాగే చేరువచ్చిన బంధుమిత్రులకు, స్థానిక సంఘమునకు, చేరువచ్చిన ప్రతి ఒక్కరికి ఆయన కృప తోడయ్యను నడిపించి వర్ధిల్ల చేయును గాక.
భాగ్యభోగ నిధులు లేని భారభరిత సేవ, బాష్పశిరులలోన మెలగి బాధలను వహించు సేవ, బాధలను వరించు సేవ, మధుర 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 సేవ, యేసు ప్రభు సేవ.
ఈరోజు మా మేనకోడలు సాహితీ పుట్టినరోజు. ఆ పిల్ల పుట్టినరోజు సందర్భంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. అక్షంతలు వేసే వాళ్ళిద్దరూ వాళ్ళ అమ్మ నాన్న. ముందు ఫోటోల్లో వాళ్ళ అమ్మ నాన్న స్టిల్స్ ఉన్నాయి, చూద్దాం.
ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు చాలా బాగుంటుంది కదా, అందరం కలుస్తాము, సరదాగా ఉంటాం, అన్ని విషయాలు మాట్లాడుకుంటాం. ముందు కనిపించేది నేను, మా అమ్మాయి. ఇక్కడ మా చెల్లి, మా చిన్నమ్మ వాళ్ళు, మా కోడలు, మేమందరం కలిసి కూర్చున్నాం.
మా చెల్లెళ్ళు మేమంతా ఏముందిలే, ముందు మిమ్మల్ని తీయాలిగా, మీరే స్పెషల్.
వీళ్ళు మా కోడలు, మా బంధువులు. అందరం కలిస్తే చాలా బాగుంటుంది కదండి.
నువ్వు ఉన్నప్పుడే వస్తాను, ఎందుకని నేను డ్రెస్లా. మొన్న నా కళ్ళజోడు పోతే దాశారు ఎవరు కళ్ళజోడు.
మరి
అది రోజు చూస్తాను అంటది.
వాళ్ళు చెప్పారు ప్రాబ్లం ఉంటే మేము ఈ కాగితాలు అయితే ఉంచుకోమని కూడా.
ఉమ్.
దానికైతే నీ మీద వేసారా అని అడుగుతున్నారు పద్మావతిని. కూడా తెలీదు. నాన్న ఇటే ఉన్నాడు నాన్న, వెళ్ళి చూడు. నేను ఏందో బాడీ కూడా వెళ్ళిపోయి స్నానం తినరా పోయి.
వీళ్ళంతా మా ఇంటి దగ్గర పిల్లలు. ఇది మా ఫ్యామిలీ ఫోటో. ముందు వచ్చేది మా మేనత్త కొడుకు ఫ్యామిలీ. వీళ్ళు మా బాబాయ్ కొడుకు కోడలు, మా తమ్ముడు మరదలు. వీళ్ళు మా తమ్ముడు వాళ్ళ అత్తగారు ఫ్యామిలీ. అంటే పిల్లలు, అమ్మమ్మలు, చిన్నమ్మలు, బాబాయిలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళంతా ఫ్యామిలీ. మా అమ్మ నాన్న, మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ. ఇది మా ఫ్యామిలీ. మా చెల్లి, మా తమ్ముడు, నేను, మా పిల్లలు, మా కోడలు, మరదలు, మేనగోడలు, మేనల్లుడు. చివరకు గులాబీ పువ్వులతో పిల్లల్ని సన్మానిస్తున్నాము. కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళు కూర్చొని ముచ్చట్లు చేసుకుంటూ రెస్ట్ తీసుకుంటారు. మా మేనకోడల్ని మీరందరూ కూడా దీవించి ఆశీర్వదించండి.